Thank yeah. you. Yeah. देखो दगांव का वाला कुमार ముందుగా రాష్ట్ర మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు మా అన్నగారు రామోజీ ఇమాన్యలకు పుట్టినరోజు శుభాకాంక్షలు అన్న పుట్టినరోజు శుభ సందర్భంగా శ్రీ వాత్సల్య అనాథ శరణాలయం నందు మా రాష్ట్ర మాలమహానాడు రామోజీ ఇమాన్యుల్ వర్గం అన్నదానం ఏర్పాటు చేసినాము కావున ఇక్కడున్న సమస్యలు కూడా అన్న దృష్టికి తీసుకెళ్ళినాము నేను వీలైనంత వరకు ఆ సమస్య మీద పోరాడుతానని అన్న మాటిచ్చినాడు అన్నకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం జై భీమ్ రాష్ట్ర మాలమహానాడు జిల్లా యువజన అధ్యక్షుడు ఆధ్వర్యంలో నా యొక్క జన్మదిన వేడుకలను ఈ వాస్తల్య అనాథ శరణాలయం నందు ఇక్కడ అన్నదాన కార్యక్రమం తలపెట్టినందుకు మన జిల్లా యువజన అధ్యక్షుడు రామారావు గారికి ఆ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఫస్ట్ పాపం ఇక్కడ అనాథలు అనేది ఆ మాట అనకూడదేమో అనిపిస్తుంది బైబిల్ అయితే దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళని దేవుడు ఏర్పరచుకునే ఇలాంటి వారిని ఈ లోకంలో అందరుండి అన్ని అంగులు ఉండి ఆర్థిక బలం ఉండి ఇంకా అనేకమైన అవకాశాలు ఉండి కూడా అన్నీ తెలిసి మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నాం అయితే ఇక్కడ వీరి పాపం వీరికి వీరికే కాదు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎవరికైనా వాళ్ళ తల్లిదండ్రి ఎవరో తెలియదు వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క ఎవరో తెలియదు వాళ్ళ చిన్నాయన గారు తెలియదు వాళ్ళ బంధువులు ఎవరో తెలియదు పాపం అలాంటి విషయాలలో వీళ్ళ మనోవేదన ఎలా ఉంటుందో నాకు కూడా అర్థమవుతుంది నాకు దేవుడు ప్రేరేపించింటేనే ఈ మాలమహనాడులోకి వచ్చినా నేను ఈ ప్రజలకు సేవ చేయమని దేవుడు ఎందుకంటే అనగారిన కులాల కోసము గట్టి పోరాటం చేయమని చాలాసార్లు నేను దేవునికి చెప్పిన చేయలేనని ఆ చేయలేనప్పుడు దేవుడు నన్ను బెత్తంతో కొట్టినట్టు ఒక మూడు మూడు త్రీ టైమ్స్ నేను మంచం అంటే ఆ ఆరోగ్యం బాగలేక పడిపోయినాను అప్పుడు దేవుడు మళ్ళీ నాతో మాట్లాడినాడు నువ్వు ఖచ్చితంగా పోవాల్సిందే యుద్ధము యోహోవాది అని ఆ రోజు నుండి కూడా నేను ఆయన నమ్ముకునే ఇక్కడ ఈ కార్యక్రమం ఈ దళితుల అదే ఈ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే అనగబడుతున్నారో ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారి కోసం పోరాటానికి ఆ దేవుని యొక్క ఆశీస్సులతో నేను ఈ రాష్ట్ర మలమహనాడు స్థాపించిన ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎన్నో కార్యక్రమాలు చేసినాం ప్రజల కోసం దళిత బడుగు బలహీన వర్గాల వారి కోసమే కాకుండా అనేక సమస్యల మీద పోరాటం చేసిన ఈరోజు నేను మర్చిపోలేటువంటి ఒక దినం ఈరోజు ఎందుకంటే ఇప్పుడు నాకు దాదాపు యాభై మూడు సంవత్సరాలు ఉంటాయి కానీ ఇంతవరకు నా జన్మదినం అనేది ఎక్కడ పుట్టినరోజు అనేది ఎక్కడ జరుపుకోలే ఈరోజు ఆ అవకాశం ఇచ్చిన మన రామారావున్న జిల్లా విభజన అధ్యక్షుడు రామారావునకు మళ్ళీ ఒకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను అన్నకు ధన్యవాదాలు కూడా తెలిసి తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే అన్నకు మంచి ఆలోచన వచ్చింది ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందన్న అని ఈరోజు నుండి కూడా నేను ఇలాంటి వారి కోసం నా శాయశక్తుల నా దగ్గర ఉన్న కాటికి నేను కూడా సపోర్ట్గా ఉంటానని ఈరోజు అది వాస్తల్య అనాథ శరీరాలను నడుపుతున్న వారికి కూడా ఈరోజు చెప్తున్నాను అక్క వాళ్ళకు ఇంకా ఏదన్నా ప్రభుత్వం నుండి కూడా ఏదన్నా రావాల్సినది ఏదన్నా ఉంటే వాళ్ళకు పాపం ఇక్కడ రెంటుకు తీసుకుంటున్నారు ఈ రూమ్ రెంటు అంట ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయి వీళ్ళకి ఏదన్నా స్థలం కూడా ఏర్పాటు చేసే మార్గం కూడా నేను దాని మీద కూడా మాట్లాడతాను చూస్తాను నా శక్తి కొలది ఈ అవకాశం కల్పించినందుకు మన రామారావుకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై భీమ్ జై భీమ్